Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Mouni life style. ఈరోజు మనము బాలామృతం అండి. ఇది మనకి అంగన్వాడీలో ఇస్తారు కదా, చిన్నపిల్లలకి ఇస్తారు. ఫోర్ ఇయర్స్ బిలో వాళ్ళకి, సిక్స్ మంత్స్ నుంచి ఫోర్ ఇయర్స్ బిలో వాళ్ళకి ఇస్తారనమాట. ఇది మనం ఎలా యూస్ చేయాలనేది ఒకసారి చూద్దామా ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న విటమిన్స్ ఏంటి అనేది చూద్దాము. అది first energy, protein, calcium, iron, vitamin A, vitamin B one, vitamin B two, vitamin B twelve, vitamin C, folic acid, niacin, zinc ఇవన్నీ వీటిలో ఉంటాయండి ఈ పిండిలో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎలా తయారు చేసుకుందాం, అసలు ఈ పిండికి ఏమేమి యూజ్ చేస్తారు ఈ పిండి తయారు చేయడానికి అనేది చూద్దాము. వేయించిన గోధుమ పిండి, వేయించిన శనగపిండి, పంచదార, రిఫైన్ నూనె, సిమ్ట్ పాల పొడి అనేది ఒకటి యూజ్ చేస్తారండి తగిన మోతాదులో. మరియు కాల్షియము, దీంట్లో ఏముంటాయి అనేది ఇనుము, vitamin A, vitamin B two, B B one, B two, C, folic acid, B twelve, niacin, vitamin ఖనిజ లవణాలతో బలపరచనున్నది. ఇది వచ్చేసి మనము చిన్నపిల్లలకి ఎలా వాడాలంటే ఫస్ట్ త్రీ టేబుల్ స్పూన్స్ పిండిని తీసుకుంటే దాంట్లో లూజ్గా పాలతో కానీ, లేదంటే వాటర్తో అయినా, గోరువెచ్చని నీళ్ళతో అయినా, లేదా పాలైనా సరే గోరువెచ్చని నీళ్ళతో వేసి బాగా కలిపి లూజ్ కలిపిస్తే వాళ్ళు తినేట్టుగా వాళ్ళకి ఎంత ఈజీగా తినగలరో అలాగా తినగలిగితే బాగుంటుందండి. లేదంటే ఇప్పుడు నేను చూసి చూపిస్తాను బూరెలు కానీ ఇంకొంచెం పెద్ద పిల్లలకి నడుస్తారు కదండి, త్రీ టూ ఇయర్స్ పిల్లలకి, త్రీ ఇయర్స్ పిల్లలకి అయితే ఎలా పెట్టాలనేది చూద్దాము. ఇది ఎలా యూజ్ చేయకూడదంటే ఫస్ట్ నేనైతే పిండి తీసుకున్నానండి. పిండి తీసుకొని నేను మామూలుగా వాటర్, నార్మల్ వాటర్ అండి, నార్మల్ వాటర్ తోటి కలిపేసుకుందాం. మనం ఎలాగంటే చపాతీ పిండిలా కలుపుకుందాము. చపాతీ పిండిలా కలుపుకొని దీంట్లో మీకు కావాలంటే కొంచెం కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఆ ఎండు కొబ్బరి తురుము వేసుకొని వేసుకోవచ్చు. ఇంకా యాలకుల పొడి కొంచెము వేసుకోవచ్చు. నేనైతే ఏమి వేయలేదండి. కొబ్బరి తురుము వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను వేయలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చండి. చూసారా, చపాతీ పిండిలా కలిపేసాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఇదండి కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనము చక్కెర, దాంట్లో ఉన్న చక్కెర హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టడం ఏంటంటే దాంట్లో ఉన్న చక్కెర అంతా మెల్ట్ అయిపోయి ఉంటుంది.
కొంచెం వాటర్ వేసి మళ్ళీ కొంచెం లూజ్గా చేసుకొని చేసుకుందాం వాటిని. ఈలోగా మీరు ఎవరైనా ఇంకా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉన్నది అనే సంగతి కామెంట్ చేయండి. చూసారు కదా, కొంచెం లూజ్ కలుపుకున్నాను. వాటర్ అండి, నేనేమి యూజ్ చేయలేదు, వాటర్ తోటే కలిపాను. మనకి ఏం అవసరం లేదండి. ఈలోగా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. ఒట్టి ఆ ఒక్క పిండితోటి మనం ఎంతో చక్కగా టేస్టీగా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీ ఇంట్లో కనుక ఈ పిండి ఉన్నట్టయితే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి ఏ మందం చేశానో చూడండి, చూపిస్తాను. ఆ మాత్రం మందం చేస్తే సరిపోతుందండి మనకి. అలాగే లూజ్ కావడానికి కావాలంటే మీరు వాటర్ కలుపుకోవచ్చు, మీడియంగా కలుపుకొని చేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కింది. ఐదు నిమిషాలు పది నిమిషాల్లో అయిపోతుందండి మొత్తము. అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు. పిల్లలకి బలము, అలాగే వాళ్ళు తినలేదు అనుకోకూడదు. వేడిగా చేసి పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇష్టంగానే తింటారు. అదే పొంగి పైకి లెగుస్తుందండి, మనం ఏం చేయక్కర్లేదు, పొంగుతుంది. చూడండి ఒకసారి, అది కొంచెం చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. మనం అరిసెలు ఎలా అయితే చేసుకుంటామో అంత చక్కగా పొంగుతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా పొంగాయో. అది మనకు కొంచెం రెడ్డిష్ కలర్లో, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసరికి వచ్చినాక మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోద్దండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా పొంగాయో. ఒకసారి నేను వీటిని విరిచి చూస్తాను చూడండి.
చూడండి ఎంత బాగా ఉన్నాయో. లోపల అది మీకు కొంచెం ఆరిపోయాక అదంతా మెత్తగా అయిపోతుంది ఫ్రెండ్స్. వేడిగా ఉన్నప్పుడు మీకు కొంచెం కరకరలాడుతుంటుంది. నెక్స్ట్ చల్లారిందంటే మెత్తగా అయిపోద్ది. Okay friends, thanks for watching. Bye, take care.